Hi friends, నేను మీ సూర్యారావు. ఈ వీడియోలో మిత్రులారా, గణాంకాలు ఎన్నైనా ఉండొచ్చుగాక, బీసీలు ఎక్కువ మంది ఉన్నారని పెద్దలెందరో మైకులు అందుకొని ఊదరగొట్టొచ్చుగాక, ఓట్లు మావి సీట్లు మీవా అని వేదికల మీద నిలదీయొచ్చుగాక, కానీ జనాభాలో యాభై ఐదు శాతం ఉన్న బీసీలు వారి దామాషా ప్రకారం చట్టసభల్లో ప్రవేశం పొందట్లేదనేది మాత్రం నిర్వివాదమైన అంశం. ఇలా ఎంతకాలం మాట్లాడుకుందాం? స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది. దేశం ఎన్నో విషయాల్లో అభివృద్ధి పథంలో నడుస్తుంది. కానీ రాజకీయ వ్యవస్థను శాసించే ఒక బలమైన వర్గం బీసీలు మాత్రం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్న చందాగా ఉన్నారు. మార్పు రాకపోతుందా, అభివృద్ధి ఫలాలను అందుకోలేమా అనే ఆశతో ఎదురు చూస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడైనా మెజారిటీ వర్గానికి చెందిన ప్రజలు పెత్తనం చెలాయిస్తుంటే మైనారిటీ వర్గానికి చెందిన వారు హక్కుల కొరకు కొట్లాడతారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం అందుకు భిన్నంగా ఉంది. మెజారిటీగా ఉన్న బీసీలే వారి హక్కుల కొరకు కొట్లాడుతున్నారు. వారు ఓట్లేసి గెలిచిన ప్రభుత్వాలను వారే దేవురిస్తున్నారు. ఇది చాలా దయనీయమైన పరిస్థితి. బీసీల్లో మేధావులు లేరా? వారికి సామాజిక రాజకీయ అవగాహన లేదా? సమాజంలో ఒక శాతం రెండు శాతం ఉన్న వాళ్ళు పరిపాలిస్తుంటే యాభై ఐదు శాతం ఉన్న మనం చాతగాని వాళ్ళలాగా చూస్తూ ఊరుకుందామా? మొన్నటికి మొన్న కామారెడ్డిలో బీజేపీ తరపున గెలుపొందిన వెంకటరమణారెడ్డి అనే ఎమ్మెల్యే మెజారిటీ బీసీల ఓట్ల ద్వారా గెలిచి తనకు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆదర్శమని చెప్పాడు. చూసారా కులాభిమానాన్ని? బీసీ మిత్రులారా, అర్థమవుతున్నాయా రాజకీయాలు? అర్థమైతే మనం ఎందుకు ఇలా ఉంటాం? మన ఓట్లు మన వాళ్లకు వేసుకొని గెలిపించుకొని రాజ్యాధికారాన్ని చేపట్టకపోయేవాళ్ళమా? ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ మధ్యలో ఎక్కడో చెప్పాడు, బీసీలకు పరిపాలన చేత కాదు, వారు రెడ్డిల కింద బ్రతకటానికి అలవాటు పడ్డారని. అది నిజమే మరి, కాదంటారా? కాదు అని నిరూపించాలంటే ఇప్పటికైనా కళ్ళు తెరుద్దాం, కాస్త రాజకీయ అవగాహన పెంచుకుందాం, అగ్రవర్ణాల అడుగులకు మడుగులొత్తడం మానేద్దాం, మన బలాన్ని మనం తెలుసుకుందాం, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుందాం, మన హక్కులను మనమే సాధించుకొని చరిత్ర సృష్టిద్దాం. Thank you.